ఇదిగో ఇక్కడ ఉంది పాము.
హాయ్ అండి, ఈరోజు మా విక్కీ గారి బర్త్డే అనమాట. ఇంకా రాజమండ్రి వచ్చాము. చిన్న షాపింగ్ పని కూడా ఉంది. త్వరలోనే మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అయితే ఉందండి. సో దాని గురించి ఏదైనా గోల్డ్ తీసుకోవచ్చు కదా అన్నట్టుగా షాపింగ్కి అయితే వచ్చేసాము. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసేయండి. Welcome back to my channel Sakhi thoughts. మా ఇంట్లో అయితే చిన్న ఫంక్షన్ ఉందని చెప్పాను కదండి. సో దాని గురించి గోల్డ్ ఆర్నమెంట్ ఏదైనా తీసుకుందాం అన్నట్టుగా ఈరోజు అయితే షాపింగ్కి వచ్చేసామండి. నేనైతే ఒక గోల్డ్ ఆర్నమెంట్ అయితే తీసుకున్నానండి. త్వరలోనే మీకు చూపిస్తాను. గోల్డ్ అయితే రోజు రోజుకి పెరిగిపోతుంది కదండి. మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే ఎప్పుడు కూడా లాస్ అవ్వమండి. ఎవరైనా కానీ ఒక్కసారి కొనుక్కోవాలి అని ఇబ్బందిగా ఉంది అనిపిస్తే కనుక చక్కగా వాయిదాల రూపంలో ఇప్పుడు కట్టించుకుంటున్నారు కదండి. ఆ విధంగా అయితే మనం గోల్డ్ స్కీమ్ కట్టొచ్చు అనమాట. ఆ విధంగా మన లేడీస్కి ప్రతి ఒక్కరికి ఇష్టమే కదండి గోల్డ్ అంటే. ఇలా స్కీమ్ ద్వారా అయితే మనం ఈజీగా గోల్డ్ని ఎక్కువ మొత్తంలో మనం కొనుక్కోవచ్చు అనమాట. మనం ఇలా స్కీములు కట్టడం వల్ల ఏంటంటే తరుగు మజూరి ఇలాంటివి ఏమి వేస్టేజ్ ఏమీ వేయడు కాబట్టి మనకి లాభపడొచ్చండి ఈ విధంగా తీసుకుంటే కనుక. మేము ఇంక షాపింగ్ పని అంతా అయిన తర్వాత ఇలాగా కంబాల చెరువు దగ్గర పార్క్కి అయితే వచ్చేసామండి. ఇలా ఫ్యామిలీతో ఈవినింగ్ టైం పార్క్ వెళ్తే ఈ నేచర్ని ఆస్వాదిస్తూ ఉంటే భలే ఉంటుంది కదండి. ఈ కంబాల చెరువు దగ్గర పార్క్ అయితే చాలా బాగా డెవలప్ చేశాడండి. అయితే మేము ఇదే రావడం అనమాట ఇలా డెవలప్ చేసిన తర్వాత. చాలా బాగుంది అట్మాస్ఫియర్ అంతా కూడాను. ఈవినింగ్ టైం కాబట్టి ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్యామిలీస్తో వచ్చి భలే ఎంజాయ్ చేస్తున్నారండి.
హాయ్. ట్రైన్ ట్రైన్ దెక్కే.
ఇలా చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేయడానికి మినీ ట్రైన్ లాంటిది పెట్టారండి. బాగుందన్నమాట. చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలందరూను.
మా పెద్దోడైతే జిప్ రైడ్కి వెళ్ళాడండి. అసలు వద్దన్నా వినకుండా సాహసం చేశాడనమాట. మాకైతే టెన్షన్తో చూస్తున్నాం, మీరు చూసేయండి.
ఏ పృథ్వీ, ఏయ్ రే చూడు.
మనకి ఇక్కడైతే చూస్తున్నారు కదా ఈ యానిమల్స్ అవి కూడాను. మాకు చిన్నప్పుడైతే ఇలా ఆవు పులి కదా మా చిన్నప్పుడు పుస్తకాల్లో ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు పిల్లలకి ఇవన్నీ తెలియదు కాబట్టి ఇలాగా మనకి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో డిజైన్ చేశారండి. ఇప్పుడైతే పిల్లలందరూ కూడా ఫోన్లతోటే ఉంటున్నారు కదండి. ఇలా స్కానర్ పెట్టారనమాట. ఇలా స్కానర్ చేయగానే మనకి ఫోన్లోనే అన్ని డీటెయిల్గా లెటరింగ్ వచ్చేస్తుంది. ఈ సిస్టమ్ అయితే బాగుందనమాట. ఇప్పుడు పిల్లలకి మంచిగా అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ వ్యూ అంతా కూడా 6 అయ్యేసరికి ఈ విధంగా ఉందన్నమాట. చాలా అందంగా ఉంది లైటింగ్స్తో. 7కి అయితే వాటర్ ఫౌంటైన్ స్టార్ట్ చేస్తారంటండి. ఇంకా మాకు టైం లేదు అనేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇందులోనే మనకి జురాసిక్ పార్క్ లాగా డిజైన్ చేశారండి. ఇంకా అందులో కూడా పిల్లలు వెళ్దామంటే కనుక వెళ్ళాము. వెళ్ళడం అంటే వెళ్ళాం కానండి, పిల్లలైతే అరుపులు కేకలు, మీరు కూడా వినేసేయండి సరదాగా.
అయిపోయి కాదు విక్కీ, భయపడినట్టు నటిస్తున్నావు కదా, అలాగే చెప్పావు కదరా. ఆ?
ఒరే ఒరే విక్కీ విక్కీ.
అది మనం లైట్ వచ్చేటప్పుడే అది అడుగుకి లైట్.
విక్కీ.
అది ఏంటి తోట వేసేమో బాబా.
తొంభై తొంభై.
ఇక్కడ సెన్సర్ పెట్టారు.
ఓయ్.
అలా చూడకమ్మా బాబా. అయ్య బాబోయ్, నేను ఇంకా ఆడలేను బాబా.
వచ్చే. ఇప్పుడు పెద్ద తాసుపాము ఉంటుంది ఇక్కడ ఈ ఏరియాలోనే.
ఎక్కడికి రాను బాబా, ఇలాంటి చూసి రాను.
ఇది పామే, ఇదిగో ఇక్కడ ఉంది పాము. బుస్సలు కొట్టేస్తుంది. ఒరేయ్, ఇంకా ఉంటే ఎదరికి వెళ్ళిపోకు ఒక్కడవే. ఏ గోచి బావా, అమ్మా గోచి బావా.
ఎందుకని?
ఏదో ఉందేడా.
వచ్చాం కానీనండి, మంచి టెన్షన్ అంతా ఇక్కడే పడ్డాం అనమాట. ఎంజాయ్ చేసాం కానీ అంతా భయం ఉంది.
నా దగ్గర నువ్వు వచ్చే మరి నాకు భయం ఏడా. ఇంకోటి ఉందే.
ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరి పింక్ కేఫ్కి వెళ్ళామండి. అక్కడ మా విక్కీగాడి బర్త్డే సెలబ్రేషన్ అయితే అక్కడ చేసుకున్నాం అనమాట. ఇంకా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. చేసి ఆ రోజంతా ఇంకా ఇంటికి వచ్చేసాము. ఈ వీడియో అయితే మీరు చూస్తారని సరదాగా పెట్టానండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.